రక్షకుడైన యేసుక్రీస్తు నామములో సూర్యరావుపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా ఏసుక్రీస్తు సువార్త సైన్యము ద్వారా మా యొక్క శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ రీతిగా మీ గ్రామంలోనికి మేమందరము కూడా రావడానికి గల ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుని గూర్చినటువంటి సువార్తను మీకు తెలియపరచాలనేటువంటి ఉద్దేశముతో ఈ రీతిగా మీ గ్రామంలోనికి మేము వచ్చి ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఎవరు అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా తెలుసుకోగలిగినట్లయితే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉండి నిరంతరము కూడా స్తోత్రార్హుడై ఉన్నాడు. నిజమే ప్రియులారా, అదే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు తెలియచేస్తున్నటువంటి మాటలు మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలు మనందరినీ కూడా బలపరచగలిగేటువంటి మాట ఏమిటి అంటే, ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉన్నాడు, నిరంతరము కూడా స్తోత్రార్హుడై ఉన్నటువంటి దేవుడు అని వాక్య లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక ఈ రోజున మనం ఎవరిని ఆరాధించాలి, ఎవరిని స్తుతించాలి, ఎవరిని ఘనపరచాలి, ఎవరిని పూజించాలి అనేటువంటి విషయంలో మనకు ఒక స్పష్టత ఉండాలి. అది ఏమిటి అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మనము స్తుతించే వారముగా, ఆరాధించే వారముగా, పూజించే వారుగా ఉండాలి. కారణం ఏంటి అంటే, ఈ రోజున ప్రతి మానవుడు కూడా విశ్వసించేది, నమ్మేది ఏంటి అంటే, పరలోకం అనేటువంటిది ఒకటి ఉంది, నరకము అనేటువంటిది ఒకటి ఉంది అని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతారు. కనుక నీతిమంతులు పరలోకం వెళ్తారు, అనీతిమంతులు నరకంలోనికి వెళ్తారు అని వాక్య లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా విశ్వసించేది, నమ్మేది అదే. కాబట్టి ప్రియులారా, నీతిమంతుడు, ఒక వ్యక్తి నీతిమంతుడిగా ఎలా తీర్చిదిద్దబడతాడు అనే విషయంలో మనం ఆలోచన చేయగలిగితే, ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభుని ఎవరైతే నమ్ముతారో, యేసుక్రీస్తు ప్రభుని ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత కడగబడి పరిశుద్ధపరచబడతారో వారు నీతిమంతులు అని దేవుని వాక్యాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక ఈ రోజున యేసుక్రీస్తు ప్రభుని గురించి మేము ప్రకటించడానికి గల కారణం ఒకటే, మీరందరూ కూడా నీతిమంతులుగా పరలోక రాజ్యాన్ని చేరుకోవాలి, పరలోక రాజ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఉండాలనేటువంటి ఉద్దేశముతో ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారు సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉన్నాడు, నిరంతరము కూడా పూజార్హుడై ఉన్నటువంటి దేవుడు. గనుక మీరందరూ కూడా ఆయన విశ్వసించాలని, ఆయన మీరందరూ కూడా నమ్మాలనేటువంటి ఉద్దేశముతోనే ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాం. కనుక ఈ రోజున మనం అందరము కూడా యేసు ప్రభుని అంగీకరిద్దాం, ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందాం పొందుదాం. మీ కొరకు చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయి ఉన్న మా తండ్రి, ఇది ఈ గ్రామంలో క్రీస్తుని గూర్చినటువంటి సువార్తను మేము తెలియజేశాం. నీవే దేవుడు అని, నీవే రక్షకుడు అని, నీవే విమోచించే దేవుడు అని ప్రభా ఈ మాటలు తెలియపరిచాం. ప్రభా, ఈ గ్రామ ప్రజలందరూ విశ్వసించడానికి కృప దయచేయండి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అయా ప్రభు నిన్ను పూజించడానికి, ఆరాధించడానికి సహాయం చేసి ప్రతి ఒక్కరిని రక్షించి కాపాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.